ఈ దేశంలో రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు చేయడం జరిగింది. రెండు వేల పదకొండులో చేసినటువంటి జనాభా లెక్కలలో మన తెలంగాణ ప్రాంతంలో ఎనభై మూడు లక్షల ఇండ్లు అంటే eighty three lakh households ఉన్నాయని చెప్పింది. ఆనాడు వాళ్ళు చెప్పినటువంటి జనాభా, కేంద్ర ప్రభుత్వం చేసిన జనాభా లెక్కల్లో మూడు కోట్ల యాభై లక్షల మంది జనాభా ఉందని చెప్పింది. ఏది రెండు వేల పదకొండు. రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో కేసీఆర్ గారు నిర్వహించినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఒకటే రోజులో చాలా పటిష్టంగా విదేశాలలో ఉన్న మన వాళ్ళను కూడా ఇంటికి రప్పించి చేసినటువంటి సర్వేలో వచ్చిన లెక్కలు ఏంటంటే ఒక కోటి మూడు లక్షల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి మన దగ్గర. ఒక కోటి మూడు లక్షల హౌస్ హోల్డ్స్, మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల జనాభా అని ఆనాడు మనం అనుకున్నాం. అంటే కేవలం నాలుగేండ్లలో రెండు వేల పదకొండులో పెట్టినటువంటి చేసిన లెక్కల నుంచి రెండు వేల పద్నాలుగులో చేసినటువంటి లెక్కలకే ఇరవై లక్షల ఇండ్లు పెరిగినాయి ఆనాటికి. అది పక్కన పెడితే ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాం. పది సంవత్సరాల తర్వాత వాళ్ళు లెక్క పెట్టేటప్పుడు చెప్తున్నారు, ఇది మనం ఉన్నది ట్వంటీ ఫైవ్లో కానీ వాళ్ళు లెక్క పెట్టింది ఇరవై నాలుగులో. ఆ ఇరవై నాలుగులో చేసినటువంటి లెక్కలో, పదేండ్ల తర్వాత చేసినటువంటి లెక్కలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది? ఒక కోటి పదిహేను లక్షల ఇండ్లున్నాయని చెప్తున్నది. ఒక కోటి పదిహేను లక్షలు. జనాభా ఎంత అని చెప్తుంది? మూడు కోట్ల డెబ్బై లక్షలు అని చెప్తుంది. మనకు పదకొండు నుంచి పద్నాలుగు వరకు చేసినటువంటి లెక్కలలోనే సంవత్సరానికి ఆరు లక్షల కుటుంబాలు పెరుగుకుంటూ పోయినాయి. ఆ లెక్కన చూసుకుంటే ఈ పదేళ్లలో ఎన్ని ఇండ్లు పెరగాలి? కనీసం అరవై లక్షల కుటుంబాలు పెరగాలి. మనము బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఉన్న మనము రెండు వేల ఇరవై మూడు వరకు అంటే పది సంవత్సరాల్లో ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులే, అంటే పేదవారికి ఇచ్చేటటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులే పదమూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు ఉన్నాయి. అంటే అట్లీస్ట్ కొత్తగా పదమూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది కుటుంబాలు క్రియేట్ అయినాయి. కానీ ఈ ప్రభుత్వం చెప్పే లక్ష లెక్కలు ఎట్లున్నది? పన్నెండు లక్షలు కూడా పెరిగినాయని చెప్తలేరు. అంటే ఇది ఏ లెక్కన చూసినా కూడా, జనాభా లెక్కల ప్రాతిపదిక చూసినా, సమగ్ర కుటుంబ సర్వే ద్వారా చూసినా, కళ్యాణ లక్ష్మి చెక్కుల ద్వారా చూసినా, ఇంకొక డేటా ఉంటుంది, నేషనల్ హెల్త్ మిషన్ అనే డేటా ఉంటుంది. వాళ్ళు రెండేళ్లకు ఒకసారి జనరల్ గా దేశమంతా లెక్కలు తీస్తుంటారు, శాంపుల్ చేస్తారు, మొత్తం జనాభా లెక్కలు చేయరు, శాంపుల్ చేస్తారు. అది అథెంటిక్ గా కేంద్ర ప్రభుత్వం డేటా. అందులో కూడా వాళ్ళు ఏం చెప్తారంటే యాభై నుండి యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు తెలంగాణలో అని వాళ్ళు చెప్తుంటారు ప్రతి రెండేళ్లకు ఒకసారి. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది? కేవలం నలభై ఆరు పాయింట్ రెండు శాతం బీసీలు ఉన్నారని చెప్తున్నది. మరి ఇది కరెక్టా అన్నటువంటి విషయం ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు గుండె మీద చేసుకొని ఆలోచన చేయాలి.